హలో అండి, నమస్తే, welcome to Dhruti vlogs. Visit చేసిన తర్వాత మేము కొరియన్ వాళ్ళ షాప్కి వచ్చాము. అసలు ఏంటి ఉన్నాయి చూద్దామని. మొత్తం ఏంట్రా అంటే నూడిల్స్, కప్పల మాంసము, పాములది, కుందేళ్ళది, కుక్కల మాంసం కాంచి అన్నీ ఇందులోనే ఉన్నాయి.
కదా, అంత పరుగులు పెట్టకమ్మా.
మేము కూడా ఒకసారి నూడిల్స్ ట్రై చేద్దామని.
ఇది కూడా బాగుంటుంది. అమ్మ, ఫుడ్ చూస్తావా? కొరియన్ బాగుంటుంది. అమ్మ, నేను ఒకటి కొనుక్కోవచ్చా? ఏ ఒకటి నేను నన్ను కొనుక్కో. నూడిల్స్ ఒకటి.
ఈ ఘాట్స్ రోడ్ చూస్తుంటే చాలా బాగుంది కదా, ఒక్కసారైనా విజిట్ చేయాలనిపిస్తుంది కదా. బాగున్నాయండి టెం టెంపుల్ ఏరియా కానీ ప్యాలెస్ కానీ. ఇలా ఇరి ఇరిగిపోయినాయి గూడులు, స్తంభాలు. ఇదైతే చాలా వండర్ అండి. ఇటు నుంచి పైనకి ఎక్కుకుంటూ వెళ్తే పైన కొన్ని సంవత్సరాల క్రితం అక్కడ శివుంది లోపల శివలింగం ఉండేదంట. దానికి ఆపోజిట్గానే నరసింహస్వామి ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ రెండు లేవు, అవి తీసే తీసేశారు. మేబీ కింద ఏమన్నా పెట్టారేమో, అంటే ఊరు లోపల ఏమన్నా ప్రతిష్ఠించారో ఏమో. కానీ ఆ ప్లేస్ అంతా మాత్రం ఎంటీగానే ఉంది. నేను మీకు చూపించినట్టుగా ఈ ప్లేస్ను విజిట్ చేయాలి అనుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీ ఫుడ్ ప్లానింగ్ లేకోకుండా రావద్దండి. ఎందుకంటే ఈ కంప్లీట్గా ఊర్లోనే ఏదన్నా దొరుకుతుంది కానీ కొండపైన మాత్రం దొరకదు. ఖచ్చితంగా మనం ఫుడ్ అరేంజ్ చేసుకొని వస్తే బాగుంటుంది.
వస్తున్నా పదా,
ఎందుకంటే కొంచెం పెనుకొండ సరౌండింగ్స్ ఎవరు వచ్చినా ఇబ్బంది ఉండదులే, కానీ వేరే ఊర్ల నుంచి కొంచెం దూర ప్రదేశాల నుంచి వచ్చారనుకోండి, వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఫుడ్ మాత్రం అరేంజ్ చేసుకొని ప్లాన్ చేసుకొని వస్తేనే బాగుంటుంది.
వస్తున్నా.
ఎందుకంటే అక్కడ ఎట్లాంటి ఫెసిలిటీస్ అయితే లేవు, కొంచెం ఫారెస్ట్ ఏరియాలోనే ఉంది. సో కొంచెం ప్లాన్ చేసుకొని వస్తేనే బెటర్. ఇవి పురాతనమైన టెంపుల్స్ కదండి, అందులోన డెవలప్ అవ్వలేదు ఈ ఏరియా మొత్తము. పైనకి ఎక్కి వెళ్ళాక ఆ గుడి లోపలికంటే కొంచెం చీకటి చీకటిగా ఉందనుకోండి.
ఇక్కడ గుడి ఉండాలేమో, దేవుణ్ణి తీసేసినట్టున్నారు కదా.
అక్కడ వెళ్ళంగానే మట్టి వాసన వచ్చిందండి.
ఇక్కడ నుంచి తీసుకుపోయి మరి ఎక్కడన్నా పెట్టారు లింగాన్ని.
అబ్బా ఆహా, చాలా మంచి మట్టి వాసన వచ్చింది. కాకపోతే అక్కడ చూడ్డానికైతే ఏవీ లేవు, గోడలు తప్ప. ఎందుకంటే విగ్రహాలు తీశారని చెప్పాను కదా, అక్కడ అంతా ఎంటీ ప్లేస్, ఏం లేదు. ఊరికే వెళ్ళి చూసి రావడం, అంటే హిస్టరీ తెలుసుకోవడం, అసలు ఏముంది, అసలు ఏం జరిగింది, ఇంతకుముందు ఏముంది అనేది వెళ్తే ఎవరన్నా చెప్తేనన్నా వినాలి, లేదా వెళ్ళన్నా తెలుసుకోవాలి.
పోండి పద. సపోర్ట్గా పెట్టినారు.
కాబట్టి నేను అక్కడికి వెళ్ళి తెలుసుకోగలిగింది అయితే, చూడగలిగింది, తెలుసుకోగలిగింది కదా, చూడగలిగింది అయితే ఇది.
అదే అదే లాస్ట్ నాన్న, ఇంక వద్దురండి, చీకటిగా ఉంది కదా.
నరసింహస్వామి మా
ఉమ్.
పొట్టలు తీసి.
అసలేం లేదు, చీకటి.
అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు ఇగో నాకు మాదిరిగానే వీడియోలు తీసుకోవడము, సెల్ఫీలు తీసుకోవడము తప్ప ఆడ ఇంకొక ప్రయోజనం అంటే ఏమీ లేదు. మేము వెళ్ళిన రోజు కొంచెం వర్షం కురవడం, చల్లగా ఉంది వాతావరణం. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఏం జరిగింది అనేది మనకి గైడ్ చెప్పే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఏదో నాలుగు గోడలు చూసినామా వచ్చినామా అన్నట్టుగా వెళ్ళాము మేమైతే. ఇక్కడ ఈ కొండ మీద మాత్రం చాలా చాలా అంటే
నేను మిమ్మల్ని వాడకుండానే తీసుకొచ్చుకుంటే
ఆయుర్వేదానికి సంబంధించిన చెట్లు అయితే చాలా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే లెమన్ గ్రాస్, ఏమంటారు లెమన్ టీ అంటారు తెలుసు కదా, ఆ లెమన్ గ్రాస్ మాత్రం ఎక్కడ పడితే అక్కడ కుప్పలు కుప్పలుగా ఉంది. ఫస్ట్ నేను చూడంగానే ఏంటి బా ఇది ఇలా ఉంది అనుకున్నాను. అక్కడైతే మాత్రం అది లైక్ ఎట్లా ఉందంటే వరిసేను ఉంటుంది కదా, అలా ఉంది ఆ గ్రాస్ కూడా. బాగుందండి, ఒకసారి వెళ్ళినప్పుడు తప్పకుండా విజిట్ చేయండి. అలా లోపలికి వెళ్ళి గుడి మొత్తం లోపలంతా చూసి కిందికి దిగుతుంటే మనకి ఆపోజిట్ కింద ఒకటి కనిపిస్తుంది చూడండి. దాని నుంచి అలా అంటే ఒకప్పుడు, ఇప్పుడు కాదు, ప్రజెంట్ అయితే కాదు, ఒకప్పుడు ఆ టైంలో అలా నడుచుకుంటూ వెళ్తే, అలా స్ట్రైట్గా వెళ్తే కింద కోనేరు ఉంటుంది. కోనేరు కూడా సరాసరిగా ఉండదు, కింద బాగా డీప్గా నడుచుకుంటూ వెళ్ళాలి. అంటే డీప్గా అంటే సొరంగం టైప్ అనుకుంటా. అలా వెళ్తే కిందకి కింద వెళ్తే కోనేరు ఉంటుందండి. అక్కడ ఇన్ కేస్ ఇప్పుడు ఈ టైంలో వెళ్తే మాత్రం చాలా జాగ్రత్త, దానికి అసలు ఏమీ ప్రహరీ అట్లా ఏం లేదు. ఏదో ఫాస్ట్గా వెళ్ళిపోయారు అనుకోండి దాంట్లో పడిపోతారు. చాలా జాగ్రత్తగా వెళ్ళండి.
నీళ్ళు తాక్కున్నా కూడా వస్తుంది అట్లా.
పద.
ఇది కొండ పైన అండి, బాగా కొండ పైన పైనకి ఎక్కాలి. పైనకి ఎక్కితే ఇక్కడ లోపల రాళ్ళ మధ్యలో కాళికామాత టెంపుల్ ఉంటుంది.
బయట నుంచి అక్కడ నుంచి మొక్కు, అంత లోపలికి ఏమొద్దు అమ్మ.
ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఈ ఈ బండగిన ఎక్కావంటే కింద పెనుకొండ మొత్తం కంప్లీట్గా కనిపిస్తుంది. ఇక్కడ ఈ ఈ రెండు రాళ్ళ మధ్యలో లోపలికి కాళికామాత అమ్మవారు ఉంటారు. చూపిద్దామంటే ఆవిడ కూర్చొని ఉంది కదా, సో నేను అది చూపించలేకపోయాను.
వద్దమ్మా, ఇంక అక్కడికి వద్దు చిన్న డాడీ.
ఇక్కడ చూపిస్తున్న రెండు రాళ్ళు ఉన్నాయి కదా, అటు నడుచుకుంటూ వెళ్తే లక్ష్మీ నరసింహస్వామి ఉంటారంట.
దామ్మా.
నేను ఇంకా అంత పైనకి ఎక్కలేకపోయాను. కానీ ఈ ట్రీ మాత్రం అక్కడ చాలా అట్రాక్టివ్గా ఉందండి. ఈ ట్రీని ఏమంటారో నాకు కూడా తెలీదు. అంటే బాలయ్య బాబు మూవీలో ఉంటుంది చూసారా, లైక్ అదని అనుకుంటున్నా నేను. ఏం సినిమా అది, వాటర్ వస్తుంది చూడండి, ఆ ట్రీ అనుకుంటున్నా. మేబీ అదేనో కాదో నాకైతే తెలీదు. బ్రహ్మజముడు చెట్టునా ఏంటో అదే అనుకుంటున్నాను. అదేనో కాదో తెలీదు, మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఆ తర్వాత దీంట్లో ఎప్పుడైనా నీళ్ళు అసలు ఎండిపోవంటండి. ఈ రెండు రాళ్ళ మధ్యలో ఉంటుంది వాటరు. ఆ వాటర్ ఎప్పుడు అలానే ఉంటాయంట. కాకపోతే మనం ఎక్కడికి వెళ్ళినా భ్రష్టు పట్టించేస్తాం కదా, డైపర్లు వేయడము, బిస్కెట్ ప్యాకెట్లు వేయడము, లైక్ అంత చెత్త చెత్త చేసేస్తాము. ఉన్న నీట్గా అసలు ఉంచనే ఉంచము. సో ఇది నేను చూపించినది ఇక్కడ. ఓకే అండి, మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం వెళ్ళండి, ఎంజాయ్ చేయొచ్చు ఒకసారి వెళ్ళి.
వేసుకో స్వీటు, నీ బ్యాగ్లో ఉంది.
కానీ నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you.